అందరూ టికెట్లు రూమ్ లవే చూస్తారు కాదు స్కామ్ నెలకి గత అధికార పార్టీకి డెబ్బై ఐదు నుంచి ఎనభై లక్షలు అదుపుతుందండి డెబ్బై నుంచి ఎనభై లక్షలు మఠాల ద్వారా వసూలు చేసి ఇద్దరు వ్యక్తులు తిరుమలలో ఇద్దరు వ్యక్తులు వాళ్ళు ఎనభై నుంచి ఎనభై లక్షలు స్థానికంగా ఉన్న నాయకులకి తిరుమలలో పోలీసు అధికారులకి గత ఇస్తున్నారు సంవత్సరాలుగా అంటే దాదాపు ఇరవై ఐదు ముప్పై కోట్ల డబ్బు ఇవన్నీ ఇది ఎవడీ భక్తులు భక్తులు బెదిరించి మోసం చేసి తీసుకుంటారు మఠాల రూములు తీసుకోవాలంటే రికమెండేషన్ మూడు వేలు వాడికి మూడు వేలు కొడుకు ఇవ్వాలి రెండు వేలు కొడుకు ఇయ్యాలి భక్తులు పైకి వస్తారు ఇబ్బంది పడతారు ఈ మఠాల ప్రచారం చేయాలి నిజమైన మఠాధిపతి ఎవరైతే ఉన్నారో ఆయనకి ఇవ్వాలి ఆయన ఉండడు శిష్యుల ఉండడానికి వాడు ఎవడో నాలుగో వాడు ఐదో వాడు గుజరాత్ వాడు మహారాష్ట్ర వాడు ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఉన్నారు మఠాలు తిరుపతిలో మనం ఇంతమంది ఉన్నారు ఒకరు ఉద్యోగం మఠాలు ఉద్యోగి మన స్థానం ఎందుకంటే విషయాలు బయట వస్తాయి కదా ఏం జరగదు అనుకో బయట పడుకోస్తారు హిందీ వాళ్ళు గుజరాత్ వాళ్ళు అస్సాం వాళ్ళు పాకిస్తాన్ పడుకొచ్చి పెడతారు ఎందుకంటే వాడి విషయాలు తెలియదు ఏం చేయాలి లోపల కాబట్టి ఇప్పుడు కానీ దీని కానీ సరిసిద్దకపోతే తిరుమల మఠాల కేంద్రంగా అసాంఘిక కార్యక్రమాలు జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి ఎందుకంటే నేను పెళ్లి చూసాము దాదాపు మేము ఒక పన్నెండు పదమూడు మఠాలు చూసాము చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది కొన్ని అయితే కూలిపేది దాని కూడా పెళ్లి చేస్తారు అంటే ఈవో గారి కలిసి వెంటనే పని కూర్చో మఠాలు పెట్టుకొని మీద మఠాలు కొట్టేయండి సార్ లేదంటే భక్తులు ఇబ్బంది పడతారు చాలా పెద్ద స్కామ్ ఇది ఇది ఒక రాకెట్ మఠాల ముఠా రాకెట్ ఇది వేరే రాకెట్ ఉంటామా దీని మీద మేము పెద్ద ఉద్యోగం చేయబోతున్నాం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం ఖచ్చితంగా చంద్రబాబు గారి దృష్టి తీసుకెళ్తాం మఠాల పేరుతో చేస్తున్న అన్యాయం అవినీతి మొత్తం బయటపెడతాం నిజంగా భక్తులు తిరుమలకు వచ్చిన భక్తులు తిరుమలలో దేవుని దర్శనం చేసుకోవాలి లేని పక్షాన వాళ్ళకి రూములు దొరకకపోతే ఈ మఠాల కేంద్రంగా నిజమైన భక్తులకు ఐదు వందలకో రూమ్ ఎంత వాటా తివ్వాలి నిజంగా వాళ్ళకి ఎందుకు మఠాలు ఇస్తారండి భజనలు చేసుకోమను అన్నదానాలు చేయడం మఠాలు ఇస్తారు